Yes. మాది Nartana dance school from Secunderabad.
Okay.
నాకు టూ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, ఒకటి Secunderabad and DD colony. So present అయితే నా పిల్లలు ఇలా ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. సో మైత్రి ఆర్గనైజేషన్ వాళ్ళు నాకు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మైత్రి ఆర్గనైజేషన్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. అండ్ భారత్ ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు, మైత్రి ఆర్గనైజేషన్ వాళ్ళు నాకు ప్రతిసారి కూడా ఛాన్స్ ఇస్తారు. సో దీంట్లో ఆపర్చునిటీ ఇంత పెద్ద ప్రోగ్రామ్ పైన చేయడం నాకు అండ్ పిల్లలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మైత్రి గారికి నిజంగా అంటే ఇది ప్రోగ్రామే కాకుండా తను ఎలా అంటే ఒక Guinness World Record certificate, already ఉన్న సర్టిఫికెట్ కాకుండా తను క్రియేట్ చేసింది. It's a creation certificate. So at a time ఒకటే స్టేజ్ పైన around 2 to 250 members పిల్లలతోని ఒకటే చేయించడం, it's really great and hard work also. So నాకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు.
ఈరోజు మీ స్టూడెంట్స్ చాలా మంది ప్రతి ఒక్కరు అద్భుతంగా పర్ఫామ్ చేశారు. పెద్దల మీద వెరీ గుడ్ అనిపించారు ఇంకా.
నా పిల్లలైతే I feel very proud of my kids because ఎందుకంటే చాలా బాగా చేశారు. వీళ్ళు చేసిన దాంట్లో జనత చాలా బాగుంది. Because ఎందుకంటే లాస్ట్ డిసెంబర్ 23కి 2023లో జనతకి గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సర్టిఫికేట్ వచ్చింది ఆ సార్కి.
Super, super.
దాన్ని కొరియోగ్రఫీ చేసింది మా గురువు గారు. దానికి ఇంకా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది?
ఆల్మోస్ట్ నాకు 9 ఇయర్స్ అవుతుంది నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి. 9 ఇయర్స్ నుంచి నాకు పిల్లలు ఉన్నారు. సో ఇందులో చేయడం చాలా చాలా నిజంగా అద్భుతంగా.
ఇంత గొప్ప వేదిక మీద మీ స్టూడెంట్స్ గ్రూప్ ఈ రోజు అందరూ పెద్దల చేతులుగా బహుమతి అందుకున్నారు. How do feel about this beautiful moment? ఇంత గొప్ప వేదిక మీద మీ స్టూడెంట్స్ గ్రూప్ అందరూ బహుమతి అందుకున్నారు. యాజ్ ఎ గురువుగా మీకు ఎలా అనిపించింది?
సో అదే అంటున్నాను కదా, నిజంగా ఇంత పెద్ద స్టేజ్ పైన రావడం చాలా గ్రేట్ ఆపర్చునిటీ అని ఫీల్ అవుతున్నాను. రియల్లీ ఈవెన్ నా కిడ్స్కైనా నాకైనా మంచి ఆపర్చునిటీ.
వీళ్ళు ఈరోజు ఏ పర్ఫామ్ చేశారు? ఏ
వీళ్ళైతే జనత శబ్దం చేశారు. వెరీ ట్రెడిషనల్ సాంగ్ అది.
Okay.
Nagumomu also very traditional song. Brahmanjali traditional song and devotional శివుడి చాలా మంచి సాంగ్. అండ్ అమ్మవారిది ఓం శర్వాణి సాంగ్ చేసింది.
ఓకే, ఒక మాట మీరు చెప్పండి. మీ నేమ్ జస్ట్, మీ ఇంట్రడక్షన్ జస్ట్.
మీ పేరు చెప్పండి, మీరు ఏ పాట మీద పర్ఫార్మెన్స్ చేశారో అది చెప్పండి.
ఉన్నది.
నా పేరు మరి రుద్ర తేజస్వి. మా గురుగారి పేరు ప్రసన్నారెడ్డి. నేను రవీంద్ర భారతిలో ఈ డ్యాన్స్ చేస్తున్నందుకు నాకు ఎంతో ప్రౌడ్గా ఫీల్ అయ్యింది.
సూపర్. సేమ్, మీరు చెప్పండి.
నా పేరు పొన్నం హర్షిత. మా గురుగారి పేరు ప్రసన్నారెడ్డి. నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను అండ్ మా గురువు గారికి ఎంతో ఎంతో థ్యాంక్ఫుల్గా ఉన్నాను. Thank you.
Me dream ఏంది? మీ అంబిషన్ ఏంది? మీ గోల్ ఏంది? మీరు పెద్దగా ఏమవ్వాలనుకుంటున్నారు?
నా గోల్ ఏంటంటే మా టీచర్ లాగా నేను కూడా ఒక డాన్సర్ అవ్వాలనుకుంటున్నాను.
Very nice reply, super, yes.
నా పేరు రుషతి.
ఎస్.
నేను టీచర్ స్టూడెంట్గా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. టీచర్ నాకు చాలా మంచిగా నేర్పిస్తుంది. రవీంద్ర భారతిలో ఈ ఆపర్చునిటీ దొరకడం చాలా గ్రేట్ అసలు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈరోజు మీరు ఇక్కడ ఏ పాట మీద పర్ఫామ్ చేయడం జరిగింది?
నేను ఇవాళ బ్రహ్మాంజలి మీద పర్ఫామ్ చేశాను. అది టీచర్ నాకు చాలా ఇయర్స్ నుంచి చెప్పారు. రవీంద్ర భారతిలో చాలా గ్రేట్ అసలు ఈ ఆపర్చునిటీ దొరకడం.
సూపర్.
Thank you.
Yes, మీరు?
నా పేరు శాన్వి. నేను మా గురువు గారి దగ్గర నేర్చుకోవడం, ఈ రవీంద్ర భారతిలో ఆపర్చునిటీ రావడం నాకు చాలా ప్రౌడ్గా ఉంది.
సూపర్. ఎస్. మీ పేరు?
నా పేరు తనిష్క. మా గురుగారి పేరు ప్రసన్నారెడ్డి. నాకు ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు?
నేనైతే ఒక పెద్ద డాన్సర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
సూపర్. ఈరోజు ఎలా అనిపించింది? మీ పర్ఫార్మెన్స్ చాలా మంది అందరూ మెచ్చుకున్నారు, బాగా చేశారు అన్నారు. మీకు ఎలా అనిపించింది ఈరోజు?
I feel very happy and proud.
Happy and proud.
Very nice. మీరు?
My name is Manvi. మా గురుగారి పేరు ప్రసన్నారెడ్డి. నాకు రవీంద్ర భారతిలో ఆపర్చునిటీ వచ్చినందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. నేను సాంగ్ చేసింది జనత.
మీకు ఇంత అద్భుతమైన సపోర్ట్ చేస్తున్న మీ పేరెంట్స్ గురించి రెండు మాటలు చెప్పండి. రెండు మాటలు పేరెంట్స్.
మమ్మీ నాకు చాలా సపోర్ట్ చేస్తారు.
మా పేరెంట్స్ నాకు చాలా సపోర్ట్ చేసినందుకు నేను ఇంత మంచిగా చేయగలను.
సూపర్. ఎస్, మీరు ఇలా, మీరు రెండు మాటలు.
నా పేరు విదాతి. మా గురుగారి పేరు ప్రసన్నారెడ్డి. నాకు ఈ రవీంద్ర భారతిలో పర్ఫామ్ చేసినందుకు నాకు చాలా ప్రౌడ్. మా గురువు గారు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు.
మీరు ఏ క్లాస్ అవుతున్నారు?
నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను.
మీరు ఎడ్యుకేషన్ ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
Weekly 2 times.
Weekly 2 times.
Okay, thank you
Studies.
madam. Last madam, me academy training centre ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు? Offline, online?
Okay, నాకు 2 బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే.
ఒకటి సికింద్రాబాద్ అండ్ ఇంకొకటి డీడీ కాలనీలో ఉన్నాయి.
ఏం పెడుతుంది మేడం?
Nartana dance school.
Okay madam, ఇప్పటివరకు మీరు ఎంతమంది గురువుల్ని, ఎంతమంది శిష్యుల్ని తయారు చేసి ఉంటారు?
Almost 30 to 40, 45 members ఉంటారు.
Okay.
So it's still learning.
Okay,
So
thank you madam.